నమస్తే, welcome to 5G NEWS.
श्रीमान गार्ड साहब द्वारा क्षमा के लिए आज्ञा प्रदान करें। गार्ड कंधे शस्त्र। गार्ड विसर्जन। Up up up.
Hello ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
నమస్కారాలు. భారతదేశ సంస్థానం విలీనమైన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని కూడా సంస్కరించుకుందాం, వారిని కూడా జ్ఞాపకం చేసుకుందామన్న మాట మనం చేస్తా ఉన్నాను.
తెలంగాణ నేల ఇది త్యాగాల పుట్టినిల్లంట, ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
హలో.
వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
నమస్కారాలు. భారతదేశ సంస్థానం విలీనమైన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని కూడా సంస్కరించుకుందాం, వారిని కూడా జ్ఞాపకం చేసుకుందామన్న మాట మనం చేస్తా ఉన్నాను.
తెలంగాణ నేల ఇది త్యాగాల పుట్టినిల్లంట, వేల దూల తంగెపూల మాల తన ఒడిలో నా పిల్లలు మేమంట, నా పిల్లలు మేమంట. రైతు కూలి మట్టి మనుషులమే మేము, మచ్చలేని మనసే ఉన్న మల్లె పువ్వులమే. కుడుము అంటే పట్టు అంటూ మురిసిపోతామే మేము, కుళ్ళు గుచ్చేతారు అసలు ఎరగనోళ్ళమే, ఎరగనోళ్ళమే.
ఆది తెలంగాణ జాతి, మా నరనరమున ఉన్నది నీతి, మా బతుకంతా నిత్యం పోరు, మాకు సాటెవరు లేనే లేరు. ఏ ఉస్మానియా నదీలో ప్రతి ఒక్కరు చదువులకు కాకతీయ ఉద్యమాల కార్ఖానారా. ఏ నైజాం వ్యతిరేక పోరు, తెల్లోడుతో సమర హోరు, ఏకకాల యుద్ధపు చరిత మాదిరా.
దేవతలు కొలువు తీరెనంటారు, మహిళలంటే చేతల్లో శక్తి రుజువు చేసనమ్మ ప్రభుత్వం. పెరిగింది మహిళల ఆత్మగౌరవం, పెరిగింది.
ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకునే ఈ కార్యక్రమంలో మీతో భాగస్వామ్యం పంచుకోవటానికి ఇక్కడికి రావటం ఆనందదాయకం, సంతోషదాయకం అన్న మాట మనం చేస్తూ ఉన్నాను. ముందుగా స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ విలీన పోరాటంలో ధైర్యంగా పాలు పంచుకొని అసామాన్య ధైర్య సాహసాలను ప్రకటించి విలీనం సుసాధ్యం చేసినటువంటి స్వాతంత్ర సమరయోధులకు వారి పాదాలకు ప్రణమిల్లి నమస్కరిస్తున్నానన్నమాట మనం చేస్తూ ఉన్నాను. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమర యోధులు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో విలీనమై నేటికి 76 సంవత్సరాలు పూర్తి చేసుకొని 77వ సంవత్సరాలకి అడుగుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక కర్షక విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. నేడు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం మనం సొంతం కావడానికి ఎంతోమంది
సూర్యాపేట వీరిని నేటి ముఖ్య అతిథులు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ మాన్యశ్రీ శ్రీ జి నిరంజన్ గారు సమరయోధుల్ని ఘనంగా సన్మానం చేస్తున్నారు. ఈరోజు సూర్యాపేట జిల్లాను అన్ని రంగాల్లో ముందుస్తున్నటువంటి మన జిల్లా కలెక్టర్ శ్రీ తేజస్ నందలాల్ పవార్ గారు ఐఏఎస్ గారు వారిని సన్మానిస్తున్నారు. అదేవిధంగా ఈనాటి సమరయోధులు బండ పుల్లారెడ్డి గారు గరిడేపల్లి, అబ్బగాని భిక్షం గారు.